చేసుకుంటారు ధ్రువరాత్రి సంఘాలు రాహుల్ గాంధీ ఈయనకేమో యూట్యూబ్ ఛానల్ ఏమో చేదొస్తాయి మీకు నేషనల్ వైడ్ గా యూట్యూబ్ ఛానల్ అని మోడీ దొక్కుతుండు మోడీ దొక్కుతుండు రాహుల్ గాంధీ రాజ్యాంగం చేతులు పెట్టుకొని ప్రొఫైల్ పిక్ పెట్టుకొని ఉంటారు రేవంత్ రెడ్డి కూడా రెండు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు రాహుల్ గాంధీ కూడా యూట్యూబ్ లో ఎనభై లక్షలు ఉన్నారు మరి పీకదందుక మీరు యూట్యూబ్ ఛానల్ సునీల్ ఖాన్ గోల్ పెట్టుకొని మీ ఎలక్షన్ టైం లో వాడు ఎంత మందికి అవసరం ఉందో వాడికి డబ్బులు ఇచ్చి వాళ్ళ సంత రాగిరు అప్పుడు తియ్యగ వచ్చింది రేవంత్ రెడ్డికి అప్పుడు తియ్యగా వచ్చింది యూట్యూబ్ చానల్ ఇప్పుడు చేయడనే వీళ్ళ సంత నాకు ఎవరికి వెయ్యి మందికి ఎవరెవరు రా అరెస్ట్ అయిందేవరురా సొమ్ముక్కోడిది సోకొక్కోడిది కష్టం ఒక్కోడిది సుఖం ఒక్కోడిది అత్త సొమ్ము అల్లు చేసినట్టు నువ్వేదన్నా రియల్ ఎస్టేట్ చేసిన తారా చౌదరి గురించి కూడా అంటారు మాకు తెలియదు ఇంకా చాలా ఉన్నాయి ఆట మొదలు పెట్టలేము అన్ని మొదలు పెడితే నీ డబ్బులు ఇచ్చుకో ఎవరికి చెప్పిండేమని అరే ఇష్టమైతే ఒక డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఇమ్మను యాభై లక్షలకి సరిపోదు అన్నారు వంద కోట్ల విలువైన భూమి ఒక విలేకరు పేరు చెప్పిస్తావా కోటీశ్వర్ చేస్తావా మహాభారతంలో ఉంది అన్న కౌరవులకు ఎవరు ఒక్కొక్కటే మెచ్చకు మంచి ఇస్తే అందరు మెతుకులు వాడికి పెట్టి వాళ్ళు ఒక్కొని బతికిచ్చి మిగతా వాళ్ళు అందరు చచ్చిపోతారు అంటే ఎట్లా ఉందంటే మీరు అందరు చచ్చిపోయి వంద వెయ్యి మంది బతుకుతా అయిపోయా ఇప్పుడు చెప్తున్నాము ఇన్ని రోజులు ఊరుకున్నాము మీ వెయ్యి మందికి నువ్వు ఎట్లు ఇస్తావో చూస్తాము వారు మేము బలవంతంగా కూడా పోయి యూట్యూబ్ ఛానల్లో అక్కడ ఉంటాం ఇస్తే అందరికి ఇయ్యకపోతే ఎవరికి ఇయ్యకు ఎవరు ఇయ్యడానికి నీ సొంత డబ్బులా మీ అత్త సొమ్మ మీ అమ్మ సొమ్మ నీ నాన్న సొమ్మ

జమ్మూ కాశ్మీర్ కావచ్చు రేపు ఎక్కడ మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీని దేశంలో లేకుండా చేస్తాం మీకు రేవంత్ రెడ్డి కావాలన్నా యూట్యూబ్ ఛానల్ కావాలన్నా రాహుల్ గాంధీ తేల్చుకో ఓన్లీ ఆంధ్ర ఛానల్ ఈనాడు మా ఛానల్ టీవీ ఫైవ్ ఆంధ్ర జ్యోతి రాసుకో దువె